మా అత్తమ్మ గారు అయితే బట్టలు ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశారండి. ఎందుకు ఇప్పుడు ఊరు వెళ్తున్నారు ఏంటి అనేది వ్లాగ్ చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. Hi hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. లాస్ట్ వ్లాగ్ చూసారు కదా, దానికి కంటిన్యూషన్, అంటే ఇది నెక్స్ట్ డే అనుకోండి. మా ఆడబిడ్డ వాళ్ళ బాబు అలాగే మా అత్తమ్మ గారు పెళ్ళుందనమాట మా ఇంట్లో అయితే. అంటే మా అత్తమ్మ గారు వాళ్ళ అక్క మనవడిది, అంటే నాకు కో తోటకోడలు, తోటకోడలు ఉంటారు కదా, కజిన్ తోటకోడలు, వాళ్ళ బాబుది పెళ్ళి అనమాట. సో మా నయన్కి ఎగ్జామ్స్ కాబట్టి నేనైతే వెళ్ళట్లేదు. సౌమ్యకు కూడా హాలిడే లేదు కాబట్టి తను కూడా పెళ్ళికి వెళ్ళట్లేదు. నేను మా సౌమ్య ఉంటున్నాం. మా హస్బెండ్, మా అత్తమ్మ గారు, మా ఆడపడుచు వాళ్ళ బాబు, మా రిలేటివ్స్ అందరూ అయితే పెళ్ళికి వెళ్తున్నారనమాట. అందుకని ఇక్కడ బ్యాగ్స్ అవి ప్యాక్ చేశారు. నేను ఒక పక్కకి నా టేబుల్ పైన అన్నీ అరేంజ్ చేసి నీట్గా పెట్టాను. సో ఇక్కడైతే నేను స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. అచ్చంగా బయట మనకు దొరుకుతుంది కదండి రెస్టారెంట్స్లో, అక్కడ అలాగే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను two scoops American nuts ice cream అయితే వేసుకున్నాను. మిక్సీ జార్లో అమెరికన్ నట్స్ ఐస్ క్రీమ్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత స్ట్రాబెర్రీస్ కూడా వేసుకున్నాను. అవి కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇవి రెండు ఫస్ట్ బ్లెండ్ చేసిన తర్వాత మనం పాలు, షుగర్ కూడా వేసి బ్లెండ్ చేసుకుంటాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నేను కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసాను, ఎందుకంటే మళ్ళీ పాలు వేస్తే ఇవి సరిగా బ్లెండ్ అవ్వవు. కొంచెం కొంచెంగా ముక్కల్లా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అలా అని కంప్లీట్గా మెత్తగా బ్లెండ్ చేసేసేయకూడదండి. Ice cream, dry fruits, milk, strawberries ఇవే వేసుకొని మిక్సీ చేసుకున్నానండి. కొంచెం పాలు, అలాగే కొంచెం అంటే కొంచెం వాటర్ కూడా, షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ చాలా తక్కువ అమౌంట్లో అయితే పడుతుంది. చూసారా, ఫస్ట్ అయితే బాగా బ్లెండ్ చేసేసాను. అంటే కొంచెం కొంచెం పలుకుల్లా ఉంటేనే ఆ టేస్ట్ ఉంటుందండి. అన్ని మిల్క్ షేక్స్ కల్లా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్సే మంచి టేస్టీగా అనిపిస్తాయి. నాకైతే ఇష్టం. మీలో ఎంతమందికి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ ఇష్టం? తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కొంచెం పాలు వేసాను, అలాగే కొంచెం వాటర్ కూడా వేసాను. వాటర్ వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. కొంచెం షుగర్ కూడా వేసుకున్నాను. చాలు, తక్కువ అమౌంట్లోనే మనకి పడుతుందండి. మైల్డ్ స్వీట్ ఉంటేనే మంచి టేస్టీగా ఉంటుంది.
మరి ఎక్కువ షుగర్ వేసేసుకున్నా కూడా అంత టేస్టీగా అనిపించదు. ఎక్కువ షుగర్ వేసుకుంటే ఎక్కువ తీపి అనిపిస్తుంది, ఎక్కువ స్వీట్నెస్ వచ్చేస్తుంది. అప్పుడు న్యాచురల్ ఫ్లేవర్స్ అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే తక్కువ షుగర్ వేసుకున్నాను. ఆ స్ట్రాబెర్రీ పులుపుదనం, తర్వాత ఈ స్వీట్నెస్ ఇదంతా కలిపి చాలా టేస్టీగా అయితే టర్న్ అవుట్ అయ్యింది. నేనైతే నార్మల్గా ఎప్పుడూ చేస్తూనే ఉంటానండి మిల్క్ షేక్స్ కానీ జ్యూసెస్ కానీ. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినాయి కాబట్టి లస్సీలు, తర్వాత సబ్జా వాటర్, బార్లీ వాటర్ అవన్నీ కూడా ప్రిపేర్ చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. మీలో ఎంతమంది ఆల్రెడీ జ్యూసెస్ కానీ మిల్క్ షేక్స్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పైన ఐస్ క్రీమ్ వేసుకున్నాను, తర్వాత స్ట్రాబెర్రీస్ పీసెస్ కూడా వేసుకున్నాను. స్ట్రాబెర్రీస్ మళ్ళీ కట్ చేసుకొని అవైతే పైన వేసుకుంటున్నాను. అండ్ then ice cream అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. మేము తాగుతున్నాం కూడా. మంచి టేస్టీ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే మీ అందరూ కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఆ రోజు కొంచెం కుకింగ్ చేయడానికి బద్దకించాను, కానీ చేశాను. మునక్కాడ టమాటా వేసి కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మెయిన్ మునక్కాయల వల్ల కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది. మా హస్బెండ్ బాక్స్ తీసుకెళ్ళన్నారు, సో అందుకని కొంచెం నెమ్మదిగా ధీమాగా వన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను. మా అత్తమ్మ గారు అలాగే సౌమ్య వాళ్ళిద్దరూ ఎగ్ తిన్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ కర్రీ సెపరేట్ చేసేసి నా వరకు మాత్రం ఎగ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, మా వాళ్ళకైతే కర్రీ ఇలాగా బౌల్లోకి తీసేసాను. మా అపార్ట్మెంట్స్లో మునక్కాయ చెట్టు అయితే ఉందండి, అక్కడైతే మునక్కాయలు కోసుకొచ్చాను. అందువల్ల ఏమో తెలీదు, చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా నేనైతే ఎగ్ ఇలా కొట్టి వేసేసుకున్నాను. కాసేపు ఆగి ఫ్లిప్ చేసేసేయడమే. నేను కొత్తిమీర కూడా వేయలేదండి, యాక్చువల్గా ఉంది కానీ మర్చిపోయాను. రోజుకి two three varieties of curries చేసే వాళ్ళకి ఒక కర్రీ చేస్తే చేసినట్టు అనిపించదు, అవునా కాదా? మీలో ఎంతమంది నాలా అనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే మధ్యాహ్నం లంచ్ చేసేసాము. చాలా టేస్టీగా అనిపించింది. ఈరోజు టూ రెసిపీస్ కూడా చాలా టేస్టీగా అనిపించాయి. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి చెప్పాను కదా, చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఎందుకంటే నేను ఆలూ పరాటా అయితే చేశాను, అది కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. మా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాను. చేసుకుంటే వాళ్ళు కూడా అన్నారు చాలా టేస్టీగా ఉన్నది అని. ఆలూ పరాటా ప్రిపేర్ చేసి నేను కింద టాట్లాట్ దగ్గరికి మా ఫ్రెండ్స్ ఉంటే తీసుకుని వెళ్ళాను. వాళ్ళందరూ కూడా టేస్ట్ చూసి చాలా బాగుందని మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. నేను చాలా ఖుషి అయిపోయాను, అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా కర్రీ అది మిగిలిపోయింది. సో అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆలు కర్రీ ముందు ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత మనం చపాతీ పిండి అయితే తడిపి పెట్టేసుకుంటున్నాము. చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్న తర్వాత మధ్యలోకి స్టఫింగ్ పెట్టి మనం ఆలు పరాటా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. చాలా టేస్టీగా వచ్చింది. ఇంకెప్పుడైనా మీ అందరితో డీటెయిల్ రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. మా నాయన వచ్చి ఊరికే ఆ గ్లాస్లో వాటర్ పోసి ఇమ్మంటున్నాడు. వీడి దగ్గర ఉంది కదా ఇది, మొన్న వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు అదనమాట. ఇక్కడ వాటర్ అయితే బయటకు వచ్చేస్తున్నాయి. నాకు ఇంకా హ్యాండ్ వాష్ చేసుకునే అంత టైం కూడా ఇవ్వట్లేదు మా నయన్ అయితే. వాటర్ అన్నా కనీసం పోసివ్వు అంటేను ఇంకా వాటర్ అయితే ఆ గ్లాస్ ఆ జ్యూస్ గ్లాస్లో పోసి ఇచ్చాను. అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే మేము డిన్నర్ ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ then లాస్ట్లో మా అమ్మగారు వాళ్ళు ఈ మధ్య గుడి దగ్గర కోలాటకం అయితే చేశారు. చూడండి, చాలా బాగా చేస్తారు. అమ్మ, పెద్దమ్మ అండ్ then వాళ్ళ గ్రూప్ కూడా అనమాట. మా రిలేటివ్సే వాళ్ళందరూ కూడా మా రిలేటివ్సే అనమాట. ఇలా చపాతీ పిండి తడిపి పెట్టేశాను.
గుండె గుండెను గుడిగా చేసుకోరాదా నువ్వు ఉన్ననాడిగా మాత్రం.
లెఫ్ట్ సైడ్ ఇద్దరు ఉన్నారు కదండి, ఇదిగోండి పెద్దమ్మ ముందుకొచ్చారు, అమ్మ అటు వెళ్ళారు. వీళ్ళిద్దరూ మా పెద్దమ్మ అమ్మ అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా మా రిలేటివ్సేనండి. చాలా చక్కగా అలాగే చాలా బాగా కోలాటకం అయితే చేస్తారు. అలాగే కోలాటకం నేర్పేది కూడా నా గుళ్ళో వేణుగోపాల స్వామి గుడి అంటే కృష్ణుడి గుడి అనమాట. కృష్ణుడి గుడిలో శ్రీదేవి ఆంటీ అని ఉంటారనమాట. ఆ పంతులమ్మ గారు అయితే నేర్పుతారు, చాలా బాగా నేర్పుతారండి. ఆవిడ చాలా యాక్టివ్ కూడా అనమాట. సో మీ అందరితో ఈ విషయం నాకు షేర్ చేసుకోవాలనిపించింది. చాలా యాక్టివ్గా వీళ్ళందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా. ఓకేనా, ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. Bye friends.